నిబద్ధతతో నిలబడి సంకల్ప బలంతో సక్సెస్ కు చిరునామాగా మారిన చిరు డెబ్బయో వసంతంలో అడుగు పెడుతున్న విశేష సందర్భాన్ని పురస్కరించుకుని మన మెగాస్టార్ కి హృదయపూర్వక శుభాకాంక్షలు తెలుపుతోంది.
అతను సెట్లో నిలబడితే రీళ్లు నోళ్లు తెరుచుకుని నిర్ఘాంతపోయాయి. లైట్లు ఆ వెలుగు ముందు వెలవెలబోయాయి. కెమెరాలు ఆ దృశ్యాన్ని పట్టుకోలేక పట్టుకోల్పోయాయి. చలనచిత్రం ఆ కదలికల్ని చూసి స్తంభించిపోయింది. అప్పుడే అతను కాలు పెట్టినప్పుడే కళామ్మ తల్లి పులకించిపోయింది.
హీరోస్లో డాన్స్ని ఒక సెన్సేషన్ చేసిన ఏకైక హీరో అంటే చిరంజీవి.
అతను అడుగేసినప్పుడే ఆబాలగోపాలం అబ్బురపడింది. అతని రాకతో తెలుగు సినిమా మళ్లీ పుట్టింది. స్టైల్ బోసి నవ్వులతో కేరింతలు కొట్టింది. హీరోయిజం నడకలు నేర్వడం మొదలుపెట్టింది. హీరో అనే పదానికి నామకరణం జరిగింది. డైలాగ్ అన్నదానికి అన్నప్రాసన వేడుక పూర్తయింది.
హీరో అంటే ఒక చిరంజీవి గారు తప్ప ఇంకెవరు లేరు నాకు ఎక్కడ.
స్టార్డమ్కి అక్షరాభ్యాసం ఆరంభమైంది. నాట్యానికి భంగిమలు పరిచయం కావడం ప్రారంభమైంది. అలా పెరిగి పెరిగి పెద్దదైన ఓ శిఖరాన్ని అందరూ ముద్దుగా మెగాస్టార్ అన్నారు. పెద్దగా కొణిదెల శివశంకర వరప్రసాద్ అని పిలుస్తారు. రఫ్గా చిరంజీవి అని కొలుస్తారు.
చెయ్యి చూడు ఎంత రఫ్గా ఉంది. రప్పడిచా.
ఆయన చేసిన పాత్రల్ని ప్రస్తావించటం సముచితం కాదు. ఆ రివార్డ్లని రికార్డ్లని ఏకరువు పెట్టడం అవివేకమే. ఆ ఘనతని ఇప్పటికీ చూస్తూనే ఉంది లోకం. తాను కొల్లగొట్టిన హృదయాల్ని తెలుసుకోవడం, చుక్కల్ని లెక్కించటం రెండూ ఒక్కటే. చరిత్రలోకి చిరంజీవి రాలేదు. చిరంజీవే చరిత్ర రాశారు. దాన్ని ఎప్పటికప్పుడు తిరగరాసుకుంటూ వెళ్లారు. ఆయన తెరపై కనిపిస్తే చాలు చీటీలతో కప్పేస్తారు. మాటలు విందామంటే విజిల్స్తో కమ్మేస్తారు. స్టంట్స్ చూద్దామంటే అరుపులతో అడ్డొస్తారు. డాన్స్ వీక్షిద్దామంటే చొక్కాలు విప్పి గిరగిరా తిప్పేస్తారు.
సింహాసనం మీద కూర్చునే అర్హత అక్కడ ఆ ఇంద్రుడిది, ఇక్కడ ఈ ఇంద్రసేనుడు.
ఏందీ అభిమానం? మెగాస్టార్కే ఎందుకా స్థానం? ఎవరతను? మనకు తెలిసిన మనిషా? మన ఇంటి మనిషా? మనలో అతడున్నాడా? అతనే మనమయ్యామా? ఆ చిరుతపులి కళ్ళని చూస్తే మన రక్తం ఎందుకు మరుగుతోంది? ఆ గాంభీర్యమైన గొంతు వింటే అంతుపట్టని అనుభూతి ఎలా కలుగుతోంది? అతను అలా కదిలితే మన శరీరం ఎందుకిలా పులకిస్తోంది? ఒక మనిషి ఇంతలా మంత్రిస్తాడా? ఒక హీరో అంతగా నచ్చేస్తాడా? అసలు ఎవరీ చిరంజీవి? మన కథల్లో, ఎదల్లో, మన కలల్లో, కదలికల్లో ఎందుకు కనిపిస్తున్నాడు?
నీది బ్యాడ్ గ్యాంగ్ అయితే నేను దమ్మున్న గ్యాంగ్ లీడర్ని రా.
థియేటర్లో నుంచి బయటికొచ్చినా మనలో నుంచి మాత్రం ఎందుకు బయటికి పోవడం లేదు? ఒక్కడిగా పుట్టి కోట్లాది మందిలో ఎలా జీవిస్తున్నాడు?
చిరంజీవి అంటే ఎందుకంత ప్రత్యేకత? ఆయనలో ఏముందని ఆరా తీస్తే ఆయన ద్వారా ప్రసరించే ఆ ఆరా వల్లే మనకీ ఆరాధనాభావం కలుగుతుందనిపిస్తోంది. చెక్కు చెదరని ఆ ఆత్మవిశ్వాసం ఎవరెస్టు శిఖరాన్ని తనలో చూసుకునేలా చేస్తోంది. తనలో అల్లుకున్న ఆ సానుకూల శక్తి వల్లే తనపై వల్లమాలిన అభిమానం పుడుతోంది. చిరంజీవి అంటే బహిర్గత రూపం కాదు, అంతర్గత లోకం. చిరంజీవి అంటే పేరు కాదు, అదో నిష్కల్మష హృదయం. చిరంజీవి అంటే కథానాయకుడు కాదు, నిరంతర శ్రామికుడు. అందుకే మనది తనది వెండితెర వరకే ఉండిపోయే పరిచయం కాదు. ఆయన చేసిన పాత్రల్ని ప్రస్తావించటం సముచితం కాదు. ఆ రివార్డ్లని రికార్డ్లని ఏకరువు పెట్టడం అవివేకమే. ఆ ఘనతని ఇప్పటికీ చూస్తూనే ఉంది లోకం. తాను కొల్లగొట్టిన హృదయాల్ని తెలుసుకోవడం, చుక్కల్ని లెక్కించటం రెండూ ఒక్కటే. చరిత్రలోకి చిరంజీవి రాలేదు, చిరంజీవే చరిత్ర రాశారు. దాన్ని ఎప్పటికప్పుడు తిరగరాసుకుంటూ వెళ్లారు. ఆయన తెరపై కనిపిస్తే చాలు చీటీలతో కప్పేస్తారు. మాటలు విందామంటే విజిల్స్తో కమ్మేస్తారు. స్టంట్స్ చూద్దామంటే అరుపులతో అడ్డొస్తారు. డాన్స్ వీక్షిద్దామంటే చొక్కాలు విప్పి గిరగిరా తిప్పేస్తారు.
సింహాసనం మీద కూర్చునే అర్హత అక్కడ ఆ ఇంద్రుడిది, ఇక్కడ ఈ ఇంద్రసేనుడు.
ఏంది అభిమానం? మెగాస్టార్కే ఎందుకా స్థానం? ఎవరతను? మనకు తెలిసిన మనిషా? మన ఇంటి మనిషా? మనలో అతడున్నాడా? అతనే మనమయ్యామా? ఆ చిరుతపులి కళ్ళని చూస్తే మన రక్తం ఎందుకు మరుగుతోంది? ఆ గాంభీర్యమైన గొంతు వింటే అంతుపట్టని అనుభూతి ఎలా కలుగుతోంది? అతను అలా కదిలితే మన శరీరం ఎందుకిలా పులకిస్తోంది? ఒక మనిషి ఇంతలా మంత్రిస్తాడా? ఒక హీరో అంతగా నచ్చేస్తాడా? అసలు ఎవరీ చిరంజీవి? మన కథల్లో, ఎదల్లో, మన కలల్లో, కదలికల్లో ఎందుకు కనిపిస్తున్నాడు?
నీది బ్యాడ్ గ్యాంగ్ అయితే నేను తమ్మున గ్యాంగ్ లీడర్ని రా.
థియేటర్లో నుంచి బయటికొచ్చిన మనలో నుంచి మాత్రం ఎందుకు బయటికి పోవడం లేదు? ఒక్కడిగా పుట్టి కోట్లాది మందిలో ఎలా జీవిస్తున్నాడు? చిరంజీవి అంటే ఎందుకంత ప్రత్యేకత? ఆయనలో ఏముందని ఆరా తీస్తే ఆయన ద్వారా ప్రసరించే ఆ ఆరా వల్లే మనకీ ఆరాధనాభావం కలుగుతుందనిపిస్తోంది. చెక్కు చెదరని ఆ ఆత్మవిశ్వాసం ఎవరెస్టు శిఖరాన్ని తనలో చూసుకునేలా చేస్తోంది. తనలో అల్లుకున్న ఆ సానుకూల శక్తి వల్లే తనపై వల్లమాలిన అభిమానం పుడుతోంది. చిరంజీవి అంటే బహిర్గత రూపం కాదు, అంతర్గత లోకం. చిరంజీవి అంటే పేరు కాదు, అదో నిష్కల్మష హృదయం. చిరంజీవి అంటే కథానాయకుడు కాదు, నిరంతర శ్రామికుడు. ఆయన చేసిన పాత్రల్ని ప్రస్తావించటం సముచితం కాదు. ఆ రివార్డ్లని, రికార్డ్లని ఏకరువు పెట్టడం అవివేకమే. ఆ ఘనతని ఇప్పటికీ చూస్తూనే ఉంది లోకం. తాను కొల్లగొట్టిన హృదయాల్ని తెలుసుకోవడం, చుక్కల్ని లెక్కించటం రెండూ ఒక్కటే. చరిత్రలోకి చిరంజీవి రాలేదు. చిరంజీవే చరిత్ర రాశారు.
ఈ వీడియో మీకు నచ్చుతుందని ఆశిస్తూ ఈ వీడియోకి ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. మా ఛానల్లో వీడియో చూసిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు చెప్పుకుంటున్నాను.